విచ్చేసిన ఆత్మబంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. బ్రహ్మర్షి పితామహ Patriji గారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, మరి గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణ స్టేట్ నుంచి దాదాపు 29 కంటెస్ట్ చేస్తే 26 మంది, అంటే ఒక 3 రిజెక్ట్ అయినాయి చిన్న చిన్న కారణాల వల్ల. తర్వాత 26 మరి నామినేట్ చేసి అద్భుతంగా ప్రచారం చేయడం జరిగింది. అలాగే మరి ఆ స్ఫూర్తితో మరి ఇప్పుడు ఆంధ్రాలో చూస్తుంటే చాలా అద్భుతంగా మరి ముందుకు వస్తున్నారు, కొన్ని చోట్ల అయితే పోటీ పడుతున్నారు. సో ఇది చాలా అద్భుతమైనటువంటి ఆనందకరమైన విషయం. మరి ఈ పోటీ అనేది మనం ప్రచారం, రాఘవరావు గారు చెప్పినట్టుగా మనం ప్రచారంలో చూపిద్దాం. ఎందుకంటే ఈ భూమి మీద చివరి మానవుడు బుద్ధుడు కావాలి, చివరి జంతువు రక్షించబడాలి అనేది pyramid సొసైటీ యొక్క ధ్యేయం, లక్ష్యం. ఆ Patriji యొక్క ఆశయ సాధన కోసం మనం అందరం అదే మార్గంలో ప్రయాణం చేస్తున్నాం. ఇప్పుడు జరగనున్నటువంటి ఎలక్షన్లో మనం విస్తృతంగా ప్రచారం చేయడానికి అద్భుతమైనటువంటి అవకాశం. ప్రతి ఇంటింటికి వెళ్ళడం, ప్రతి గ్రామానికి వెళ్ళడం, ప్రతి గ్రామంలో కూడా ఇప్పుడు మామూలు రోజుల్లో మనం పాంప్లెట్లు ఇచ్చేటప్పుడు ఇలా ఇస్తుంటే అలా చూస్తుంటారు. కానీ ఈ సమయంలో ఎలక్షన్లో అందరూ క్యూరియాసిటీతో ఏంటి ఏంటి అని ఎవరు వస్తున్నారు మన ఇంటికి అని ఎదురు చూస్తుంటారు. కాబట్టి వాళ్ళ క్యూరియాసిటీకి అనుగుణంగా మనము కూడా వాళ్ళకి పాంప్లెట్లు ఇవ్వడం వల్ల వాళ్ళు అన్ని విషయాలు చదువుతారు, అర్థం చేసుకుంటారు. కాబట్టి ఎక్కువగా ప్రచారం చేయడానికి ఈ సమయం అనేది చాలా అద్భుతమైన అవకాశం. మరి 2009లో నేను ఈ మొట్టమొదట తెలంగాణలో ఖమ్మం జిల్లాలో, మరి ఉమ్మడి ఖమ్మం జిల్లా దాదాపు 10 నియోజకవర్గాల్లో ప్రచారం చేసిన తర్వాత నా మొట్టమొదట అక్కడి నుంచి బయట ఇంకొక చోట, అంటే అప్పుడు తెలంగాణ ప్రాంతం ఆంధ్ర ప్రాంతం కొంచెం 15 రోజులు విడివిడిగా ఉండేది. అంటే ఇప్పుడు అక్కడ అసెంబ్లీ ఒక 6 నెలలు ముందే రిజైన్ చేయడం వల్ల, గవర్నమెంట్ డిజాల్వ్ కావడం వల్ల అది 6 నెలలు అసెంబ్లీ ముందుకు పోయిందనుకోండి. ఇప్పుడు ఎంపీ సేమ్ టైం వచ్చినాయి తెలంగాణ ఆంధ్రాకి. అప్పుడు 15 రోజులు 20 రోజులు ముందుగా జరగడం వల్ల మేము ప్రచారం కోసం అప్పుడు ఇక్కడ 2009లో మే నెలలో ఇక్కడికి రావడం జరిగింది. అప్పుడు రాఘవరావు గారితో పాటు మొత్తం ఎంపీ కాన్స్టిట్యున్సీ అంతా కూడా తిరగడం, అప్పుడే నాకు విజయవాడతో సంబంధం. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా విజయవాడలో ఉన్న అందరితో కూడా చాలా అద్భుతమైన సంబంధాలు ఉన్నాయి. కాబట్టి మరి ఇక ముందు రోజుల్లో కూడా మనం Patriji ధ్యేయం లక్ష్యాన్ని గుర్తుపెట్టుకొని మరి అద్భుతంగా ప్రచారం చేసి ఈ pyramid పార్టీని ముందుకు తీసుకెళ్దాం. Thank you very much.